Radhika, Prasad దొరికిండు. రాధిక, Prasad దొరికిండు అని ఎంత చెప్పినా పిలినట్లేదు. అరే నేను కడిపే చేయలే, నాకేం సంబంధం అంటుండు. మరి ఎవరితో కడుపు చేయించుకున్నావు నీకే తెలవాలి.
మామ గలీజ్గా మాట్లాడినాం అనుకో చంపలు వలుగుతాయి చెప్తున్నా నేను. సిగ్గు శరం లేదా నీకు? ఏ దోండి నువ్వు ఫస్ట్.
ఏంది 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 ఎందుకే?
నాటకాలు చేస్తున్నావా? సో గైస్, నేను లాస్ట్ వీడియో ప్రసాద్ ఏదైతే ఉందో ఆ ప్రసాద్ లాస్ట్ అసలు నేను ప్రసాద్ కొంచెం క్లారిటీ ఇవ్వలేకపోయినా ప్రసాద్ ఒకటే మాట అంటుండు, నాకు ఆ కడుపుకి ఎలాంటి సంబంధం లేదని. ఆ మాట అన్నాక నాతో మాట్లాడడానికి మాటలే లేవు. ఎంత రిక్వెస్ట్ చేసినా వీడియో ఆపి గిట్లా చాలా బతిన్లాడినా, మస్తు రిక్వెస్ట్ చేసినా నాకు ఆ కడుపుకు సంబంధం లేదు, నన్ను బ్లేమ్ చేసిర్రు, మా ఫ్యామిలీ ఇజ్జత్ తీసిర్రు, నాకు ఇంటికి కొనికేడ ముఖం లేదు, నన్ను నాశనం చేసి నా జీవితం అనే క్వశ్చన్ చేస్తుండు. నేను రాధికను తీసుకొచ్చి ప్రసాద్ దగ్గర కూర్చొని మాట్లాడేసి నేను క్లోజ్ చేద్దామని చూస్తున్నా. ఖచ్చితంగా ఒక్కసారి రాధికకు ఫోన్ చేసి అసలు ఏంటి ఏం జరిగిందని మాట్లాడి రాధికను పిలుద్దాము, పిలిస్తే ఒక క్లారిటీ వస్తుంది ఇద్దరి మధ్యలో. అసలు pregnancy ప్రసాద్ గారే చేయలేని అంటుండు, అసలు ఏంటి అసలు నాకే పెద్ద డౌట్ ఉంది ఇక్కడ. ఇలానేమో ఫోన్ ఆన్సర్ చేయట్లేదు ఇప్పటికి. నేను ఆల్మోస్ట్ ప్రసాద్ ఓ ఒక్క నిమిషం. హలో
హలో హలో
రాధిక, నేను మామని.
చెప్పు.
ఫోన్ ఎందుకు లేపట్లేదు నువ్వు?
నీ ఫోన్ నేను ఎందుకు లేపాలి? నీ ఫోన్ లేపేంత అవసరం నాకేముంది?
రాధిక, ప్రసాద్ దొరికింది. రాధిక,
ఎవరు ఇలాంటి గలీజ్ నాటకాలు ఆడినాం అనుకో నేను ఈయన కొడతా.
ప్రసాద్ గాడు
నేను అంత పిచ్చిలున్నా నేను.
పిచ్చి లేచిందా? బేకార్ ముచ్చట మాట్లాడుతున్నావు. ప్రస్
ఎవరు బేకార్ బేకార్ ముచ్చట్లన్నీ చేసింది ఇన్ని రోజులు నువ్వు, నేను కాదు.
ప్రసాద్ గాడు నిజంగా దొరికిండు రాధిక, ప్లీజ్ అర్థం చేసుకో.
నువ్వు ప్లీజ్ అన్నా సరే, నువ్వు వచ్చి అడుక్కున్నా సరే, నేను ఇంకోసారి నిన్ను నమ్మి రాలేను.
నిన్ను రమ్మని ఎవడు అడుగుతలేడు.
నువ్వు పాములు అంటున్నవి మామా, నువ్వు ఒక పాములు అంటున్నవి.
ఇను రాధిక, ఇను రాధిక, సరే నేను పాపనాన్న కావచ్చు ఇంకోటి కావచ్చు, ప్రసాద్ దొరికిండు. నేను నీకు ఫోన్ చేయడానికి రీజన్ ఏంటంటే నువ్వు వస్తావా రావా, నీ ఇష్టం ఉంటే కలుస్తారా లేదా మీ ఇష్టం అది. కానీ అసలు అటు ఆ pregnancy కి నాకు సంబంధం లేదు, ఆ కట్ చేయలేని అంటుండు. ప్లీజ్ ఒక్కసారి వచ్చి క్లారిటీ ఇచ్చిపో. వాన్
చెప్పు తీసుకొని కొడతా,
రాధిక ఒకసారి నేను నీకు డీటెయిల్
చెప్పు తీసుకొని కొడతా అని చెప్తున్నా. కడుపు వానికి నాకు సంబంధం లేదన్నాడు అనుకో, చెప్పు తీసుకొని కొడతా, కోసి తెంగుతా మొత్తం.
నిజంగా దొరికింది రాధిక ప్రసాద్ గారు, ఒకసారి వచ్చిపో నువ్వు, ఒక్కసారి నీ లొకేషన్ పెట్టు.
నేను నేను మూలని చెప్తున్నా కదా, నువ్వు అబద్ధాలు చెప్పొద్దు మామ. దొరికిందని చెప్పి కడుపు వాడు చేయలేదు అంటున్నాడు, నేను లేకపోతే నిందలేసి మాట్లాడినాం అనుకో అసలు బాగుండదు మామ. నేను రెస్పెక్ట్ కూడా ఇయ్యను నేను.
నిజంగా చెప్తున్నా రాధిక, దొరికిండు, ప్రామిస్ చెప్తున్నా, ప్రామిస్.
మా మదర్ ప్రామిస్.
ఇప్పుడు నువ్వు ప్రామిస్ చేసినంత మాత్రం నేను నమ్మలేను కదా. ఒక రోజు అట్లనే నన్ను తీసుకొచ్చుకున్నావు ఫ్లాట్ కి, మళ్ళీ హాస్టల్ నుంచి ప్రామిస్ తీసుకోపోతే ప్రసాద్ని కల్పిస్తాను, ఇంటికి వచ్చినాక నాకేం అవసరం నాకేం సంబంధం అన్నావు.
సరే ఇప్పుడు రాకు రాధిక, ఇప్పుడు నా ఎంబర్ రాకు, ఇప్పుడు ఇప్పుడు నేను తీసుకురాను, నా ఎంబర్ రాకు, ఏమీ లేదు. ప్రసాద్ గారు దొరికిండు, ఒక్కసారి నీ లొకేషన్ పెట్టు, నేను ప్రసాదం చూపెట్టి నీ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతా.
ఆ సరే తీసుకున్న ఫ్లాట్ కాడికి రా దొరికితే.
లొకేషన్ పెట్టు.
సరే పెడుతున్నా.
పెట్టు. ఇది పరిస్థితి. లా నిజం ఆ పిల్ల తప్పలేదు. ఆ పిల్ల ఎందుకంటే లాస్ట్ టైం నేను పోయి హాస్టల్ తీసుకొచ్చి pregnancy అబార్షన్ చేద్దామనే భయంలో ఉంది అనుకుంటున్నా నేను. రాధికని ప్రసాద్ కలిపి పక్క జరిగితే నా బాధ్యత తీరిపోతుంది. నిజంగా చెప్తున్నా. చాలా రోజుల్లో ఈ హాస్టల్లో ఇన్నే ఉంచిన రాధికను ఇదే హాస్టల్లో మళ్ళీ ఉంది. నిజంగా చెప్తున్నాను, ప్రసాద్ దొరికిండు అని ఎంత చెప్పినా నమ్మ. ఒక నిమిషం ఒక్క నిమిషం, ఏమైంది రాధిక ఫోన్ లేపట్లేదు? కిందికి చూడు ఒకసారి. కిందనే ఉన్నా కిందనే ఉన్నా మీ హాస్టల్ కిందనే ఉన్నా. సో రాధిక లాస్ట్ టైం ఉంచిన హాస్టల్లోనే ఉంది, కానీ నిజం ఏంటంటే ప్రసాద్ దొరికిండు అని ఎంత చెప్పినా పిలినట్లేదు. సో రాధిక వచ్చినాక మాట్లాడి క్లోజ్ చేసుకుందాం. వెయిట్ చేయ ఒక పది నిమిషాలు, ఆఫ్ చేయరా పది నిమిషాలు.
Ten minutes later.
ఏం పిలుస్తుంటే చెవులు వస్తలేవు? పిలుస్తుంటే
చెప్పు
మజాక్ ఆడుతున్నా అనుకుంటున్నావా రాధిక? నీతో నేను ఎన్నితో మజాకానిక తిరుగుతున్నా అనుకుంటున్నావా?
చెప్పు మామ, అరవాల్సిన అవసరం లేదు రోడ్ల మీద, అర్థమవుతుందా? నేను ఇప్పటికే చాలా గలీజ్ అయిపోయినా.
ఎందుకు
నువ్వు ఇప్పుడు మాట్లాడి అందరమేం కాలేంలే, నేను ఒక్కదాన్నే అయినా.
అందరం గలీజ్ అయినాము. రాధిక రాధిక ప్రసాద్ దొరికిండో వెళ్దాం దా
నన్ను అన్ని మాటలు చెప్పొద్దు మామ, నాకేం అవసరం లేదు.
దా
నేను పిచ్చా మామ, నాకు అర్థం కాదు.
రా అని చెప్పిన నేను. రోడ్లు ఇలా వాడి
రోడ్ల రోడ్ రోడ్ షో చేయొద్దు, అర్థమవుతుందా మీకు?
రోడ్లు ఇలా వాడి మాట్లాడకు అందరి దగ్గర.
రోడ్ల మీద ఇట్లా ఏక మామ చెప్తున్నా నేను. నేను రానన్నప్పుడు గమ్మున వెళ్ళు అంతే.
రోడ్ల ఇలా వాడి గలీజ్ చేయకు రమ్మని చెప్పిన.
నీకేం పిచ్చా మామ, రోడ్ల మీద వచ్చి దాదా అని చెప్పేసి మాట్లాడతావు?
రాను ఫస్ట్ గల్లీ
నేను బయటకు వెళ్ళాను మామ, హాస్పిటల్కి వెళ్దామని రెడీ అయినా.
ఫస్ట్ ఇట్ రాను, ఫస్ట్ it రాను, అరవకు, ఫస్ట్ it రా.
నేను హాస్పిటల్కి వెళ్ళాలని రెడీ అయినా అంటే రాను, నేను రానని చెప్పినప్పుడు గమ్మున వెళ్ళిపో, అర్థమవుతుందా?
అందరి దగ్గర ఇజ్జత్ తీయకు నడవని చెప్పిన.
ఫోర్స్ చేయకు మామ, నాకు అవసరం లేదు, నేను రానని చెప్పి.
రాధిక ప్రసాద్ దొరికింది రాధిక,
దొరికితే నువ్వే మాట్లాడుకో, నేను వాని మొహం కూడా చూడాలనుకోవట్లేదు.
అందరి దగ్గర ఇజ్జత్ తీయకు రాధిక.
నువ్వు నువ్వు అట్లనే తీస్తున్నావు మరి. నువ్వు రోడ్ల మీద నించోబెట్టి మాట్లాడడం అనేది తప్పు. కావాలనుకుంటే పైకి వచ్చి మాట్లాడు నువ్వు.
పైకి హాస్టల్లోకి నేను రాదన్నాడు.
సరే మామనికి ఏమైనా పిచ్చా? నాకు అర్థం కాదు. నేను రానని చెప్తుంటే నన్ను రారా అని తీసుకోపోతావు.
అరే పిచ్చి లేచిందా పిల్ల నడు, ప్రసాద్ దొరికిందంటుంటే
ఇప్పుడు అవ్వదని చెప్పి ఫ్లాట్కి తీసుకోపోతావు, మళ్ళీ ఆడ కూర్చోబెట్టి గొడవ పెట్టుకుంటావు, ఫుడ్ పెట్టకుండా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఫుడ్ పెట్టినా అది అని చెప్పి కెమెరా ముందర షోలు చేస్తావు నువ్వు.
రాధిక ప్రసాద్ దొరికిండు నీకు ప్రసాద్. నేను అసలు ఏ షోలు చేయనా,
నేను హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయినా ఇప్పుడు అంటే ఏం అవసరం, నేను పోతా.
నేను తీసుకెళ్తా హాస్పిటల్. తీసుకెళ్తా రాధిక, నేను
నేను రాపడే బుక్ చేసుకొని పోతా మామ, నేను పోతా హాస్పిటల్ తీసుకొని.
నేను తీసుకొస్తా హాస్పిటల్.
మళ్ళీ నాకు అందరు ముందర గలీజ్గా మాట్లాడిపోయాక మామ చెప్తున్నా నేను, అందరు వస్తారు పోతురు.
ఇజ్జతు ఇజ్జతు నువ్వు తీస్తున్నావు, నీ చిల్లర అందరం కూడా ఇజ్జతు తీస్తుంది నువ్వు. తీసిన పరువు సరిపోకుండా రాధిక ప్రసాద్ దొరికిండు, పోయి ప్రసాద్ గారి దగ్గర నేను వదిలిపెట్టినాక నువ్వేమని చేసుకుందు?
ఎందుకు ఇప్పుడు మళ్ళీ తీసుకోపోయి pregnancy తీపిద్దామని చూస్తున్నావా?
నేనేం తెప్పిస్తా? ప్రసాద్ గారు దొరికిండే బెటర్, నీకు అర్థమైతే ప్రసాద్ దొరికిండు రాధిక,
ఇప్పుడు ఆడకు పోయిన తర్వాత లేకపోతే
ఉన్నాడు రాధిక ఉన్నాడు, నువ్వు ఆ pregnancy చేయలేమంటున్నాడు. అది నాకు నాకు ఆ కడుపు
ఏ ఎన్ని ఎన్ని ఎన్ని
నాకు ఆ కడుపుకు సంబంధమే లేదు, నువ్వేమన్నా చేసుకో, నాకు ఆ కడుపుకు సంబంధం లేదు, నేను చేయలేదు.
గలీజ్గా మాట్లాడక మా అమ్మ చెప్తున్నా నేను, మామని కూడా చూడని చెప్తున్నా నేను.
చిల్ చిల్లరగా బిహేవ్ చేస్తూ నువ్వు నడిరోళ్ళ
ఎవరు చిల్లరగా pregnancy వాడు చేయకపోతే ఇంకెవడు చేసిందంట?
అది నువ్వు అది అడుగుతా వచ్చి అని అడుగుతా
ఏం నడు అడుగుదాం, నడు నడు. నువ్వు అడగలేదా ఈ మాట మరి? నువ్వు మీరు మీరు కదా ఉన్నది, ఇంకెవరు చేసిర్రు దానికని?
నాకు సంబంధమే లేదంటున్నాడు. నాకు అసలు సంబంధమే లేదు, నా నా జీవితం నాశనం, నాకు ఆ సంబంధం లేదు, నా జీవితం నాశనం చేసి నువ్వు నా వీడియోలు పెట్టి నా పరువు తీసి నాకు ఆ pregnancy సంబంధమే లేదు.
సంబంధం లేనప్పుడు ఎందుకు దింకపోయింది మరి?
అది నువ్వు అది నచ్చి అడుగు. నేను అదే క్వశ్చన్ అడిగితే నీ ఇదే క్వశ్చన్ అడిగితే ఇదే క్వశ్చన్ అడిగితే ఇదే క్వశ్చన్ అడిగితే నీకు నాకు సంబంధం లేదు, నేను చెప్పుకుంటా పో, ఏం చెప్పుకోవాలన్నా పిల్లలకి చెప్పుకుంటా పోను, నీకు చెప్పుకుంటాడంట.
నువ్వు అడగలేకపోయినావా మామ? సంబంధం లేని నువ్వు ఎందుకు దింకపోయినావు రా ప్రసాద్? నువ్వు అడగలేకపోయినావా? ఎవరికి చెప్పుకుంటారు? నాకెందుకు చెప్పుకుంటాడు?
మరి
వానికి నాకు సంబంధం ఏముంది ఇప్పుడు?
ఇది ప్రసాద్ గాడు ఉన్నది కదా, దొరికింది రాధిక. రాధిక నా ఇగో నేను ఓయిలో పడ వండుకొని ఉన్నాడు ఇక్కడ. నేను వాడు ఏమంటుండంటే నాకు ఆ కడుపుకు సంబంధం లేదు, ఆ పిల్లకి ఎవరు కడుపు చేసిండో ఏమో అని మాట మాట్లాడుతుండు.
పిచ్చమామ ఆయనకి ఇప్పుడు నా మధ్యలో ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నా ఆయన?
నాకు తెలియదు. అరే నేను కడుపే చేయలేదు, నాకేం సంబంధం అంటుండు. మరి ఎవరితో కడుపు చేయించుకున్నావు నీకే తెలియాలి.
మామ గలీజ్గా మాట్లాడినాం అనుకో చంపలు వలుగుతాయి చెప్తున్నా నేను. మామని కూడా చూడను, అర్థమవుతుందా?
నోరు నోరు ఎక్కువ లేపుతున్నావు, నోరు ఎక్కువ లేపుతున్నావు, మాట్లాడతాకు.
ఏంటి ఎట్లా లేపుతున్నావు నువ్వేంటి? చేయలేపడం, నువ్వు గలీజ్గా మాట్లాడడం ఏమని చెప్పించుకున్నావు అనుకోవడం ఎంత లాగైనా అర్థమవుతుందా?
మరి రానికి ఎందుకు భయపడుతున్నావు ఇప్పుడు నువ్వు? నువ్వు రానికి ఎందుకు భయపడుతున్నావు?
ఆడపిల్ల అని చెప్పి గలీజ్ గలీజ్గా మాట్లాడారు అనుకో ఎంత దూరం అవుతా.
నువ్వు రానికే నువ్వు నువ్వు రానికి ఎందుకు భయపడుతున్నావు?
మామని కూడా లెక్క చేయని చెప్తున్నా నేను.
నువ్వు రానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు రానికే నడు నడు.
ఎవరు రానికి భయపడుతున్నాడు? పోయి మాట్లాడదాం నడు. ఎవరిల్లు మామ?
నాకు నిజం చెప్పు, అసలు నువ్వు pregnancy నిజంగా వాళ్ళు వచ్చిందా రాలేదా నిజం చెప్పు.
పిచ్చా మామ, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇచ్చామమ్మ అంటే వాడు రాలే మాట్లాడు, వాడు రాలేదు ఎంత ఖచ్చితంగా.
నన్ను అర్పి చెప్తున్నా నేను.
ఎవరు?
ఏ ఎవరు
ప్రసాద్,
ఎవరు?
నేను మామని.
ఏంది మామ మళ్ళా వచ్చినావు?
ఒకసారి ది, ఒకసారి డోర్ది,
ఆ? ఉండు మామ, బాత్రూమ్కి వచ్చిన బాత్రూమ్. అరే నిన్ననే కదా మామ చెప్పి పంపించిన.
ఒకసారి ది చెప్తా.
అరే ఉండు మామ,
రాధిక వచ్చింది, ఒకసారి డోర్ది.
ఆమె ఎందుకు వచ్చింది ఇప్పుడు?
ఏయ్
ఏంది?
తీ డోర్ తీ. Prasad. ఏయ్ నువ్వు ఫస్ట్ బయటకు రా, నువ్వు నువ్వు ఫస్ట్ బయటకు రా.
అరే ఉండండి, తీస్తాలే.
వేస్ట్ సిగ్గు శరం లేదా రా నీకు?
ఏంది?
ఏ డోర్ తీ నువ్వు ఫస్ట్. ఏయ్ డోర్ తీ ఫస్ట్ నువ్వు.
ఏయ్ ఏంది?
అరే సిగ్గులేని బాడుకో, ఫస్ట్ బయటకు వచ్చి మాట్లాడు.
ఏ వెయిట్, వస్తున్నా ఆగు, వెయిట్ చేయి,
ఫస్ట్ బయటకు రా.
కడుపులు చేస్తాను
వెయిట్ చేయి.
ఎందుకు అంతగానో ముచ్చ పోసుకుంటున్నావు రా బాడుకో?
కడుపులు.
కడుపులు తీసి పారిపోయేటోడా, సిగ్గు శరం లేదు.
ఎవడు పోసుకున్నాడే నీకు?
ఏం బాడుకో కడుపు చేయలేదు అది ఇది అని చెప్పేసి మామ దగ్గర అన్నమంట, సిగ్గు శరం లేదా అని అన్నాడు. హాస్పిటల్కి పోదాం, డిఎన్ఏ టెస్ట్ చేద్దన్నాడు. వీడే నన్ను చెప్పలేదు చేయలేదని చెప్పింది. అరే ఓ బాడుకో, ఫస్ట్ నడు హాస్పిటల్ నడు, డిఎన్ఏ టెస్ట్ చేద్దాం. నువ్వు గినంగా రావాలే, నీకుంది రా సావే ఉంది.
ఏ బయటికి రా ఫస్ట్ చెప్తున్నా, నాటకాలు చెప్పు, నువ్వు చీరేసా చెప్తున్నా, ఫస్ట్ బయటికి రా వేస్ట్గా.
ఏయ్.
ఏంది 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 ఏంది?
ఏ ఏ నాటకాలు చేస్తున్నావా? పిల్లల దగ్గరికి పోతున్నావు, పిల్లల దగ్గరికి పోతున్నావు రాధిక.
ఎందుకే?